తమిళనాడులో భారీ పేలుడు ఘటన విషాదాన్ని నింపింది. విరుదునగర్ జిల్లా కార్యాపట్టిలోని ఒక క్వారీలో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా 12 మందికి తీవ్ర గాయాలయ్యాయి. పేలుడు ధాటికి కార్మికుల శరీరాలు ఎగిరిపడ్డాయి. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. వీరిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అమృతంలో ఉంది. అమృతంలో ఉంది. అమృతంలో ఉంది.
తమిళనాడులో భారీ పేలుడు ఘటన విషాదాన్ని నింపింది. విరుదునగర్ జిల్లా కార్యాపట్టిలోని ఒక క్వారీలో పేలుడు సంభవించింది. ఘటనలో నలుగురు మృతి చెందగా 12 మందికి తీవ్ర గాయాలయ్యాయి. అక్కడి నుంచి లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి కార్తిక్ అందిస్తారు. కార్తిక్,
రోజా, తమిళనాడు రాష్ట్రం విరుదునగర్ జిల్లాలో భారీ పేలుడు సంభవించిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా, అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎగిరి చల్లాచెదురుగా పడినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఒక్కసారిగా ఇంత పెద్ద బాంబు పేలుడు ఎందుకు జరిగింది, ఏంటి అనేది మాత్రం ప్రస్తుతం అక్కడ ఒక పెద్ద చర్చగా మారిందని చెప్పుకోవాలి. అయితే సకాలంలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కసారిగా పేలుడు దాటికి ఎగిరిపడినటువంటి నేపథ్యంలో పక్కన ఉన్నటువంటి కార్మికులందరూ కూడా దాదాపు 200 మందికి పైగా కూడా కార్మికులు ఆ సమయంలో పక్కన ఉన్నటువంటి ప్రాంతంలో పనిచేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందరూ కూడా ఒక్కసారిగా పరుగులు తీస్తూ కూడా రోడ్డు పైకి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే సాధారణంగా ఇది అనుమతి లేకుండా ఈ యొక్క క్వారీ అనేది కూడా నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే క్వారీలో సైతం ఏదైతే ఉన్నటువంటి ఏదైతే పేలుడు పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఈ స్థాయిలో పేలుడు అనేది కూడా అవి జరగనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇంత పెద్ద మొత్తంలో అంత పెద్ద పేలుడు సంభవించడానికి అక్కడ ఎలాంటి పదార్థాలు ఉన్నాయి, ఏంటి, ఎందువల్ల అసలు ఈ బాంబు పేలుడు జరిగిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలను విచారణ చేపట్టాలంటూ కూడా ఇప్పటికే కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. మామూలుగా ఈ యొక్క ఏదైతే క్వారీ సమయంలో అక్కడ ఉన్నటువంటి రాళ్లను పేల్చడానికి కూడా సాధారణమైనటువంటి బాంబులు అనేది కూడా వాడుతూ ఉంటారు. అయితే అంతకు మించి అంటే ఎక్స్ప్లోజన్ అనేది కూడా ప్రస్తుతం మనకు NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ కనపడుతుంది. ఏ స్థాయిలో దాని తీవ్రత ఉందనేది పక్కన ఉన్నటువంటి ఆ యొక్క చిన్నపాటి రూమ్ మొత్తం కూడా కింద పడిపోయినటువంటి పరిస్థితి, పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లన్నీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇంత పెద్ద స్థాయిలో ఎందుకు పేలింది, ఎవరు అలా పేల్చడానికి అక్కడ పెట్టారు, అసలు కొండలు ఒకవైపు ఉంటే, క్వారీ ఒకవైపు ఉంటే, ఇక్కడ సంబంధం లేనటువంటి ప్రాంతంలో ఎందుకు పేలుడు జరిగిందనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ అయితే చేపట్టారు. అయితే గాయపడినటువంటి 12 మందికి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వారందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తీసుకువెళ్లడం కూడా జరిగింది. అయితే మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రికి కూడా తరలించాలంటూ కూడా తమిళనాడు సర్కార్ అయితే ఆదేశాలు జారీ చేసిందని చెప్పుకోవాలి. దీంతో ఒక్కసారిగా క్వారీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కావచ్చు, అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి మొత్తం హైవేనంతా కూడా బ్లాక్ చేసి ధర్నా చేపడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. గతంలో కూడా ఇలాంటి పరిస్థితులు జరిగాయి, కానీ ఈసారి అంతకు మించిన స్థాయిలో ఇంత పెద్ద భారీ స్థాయిలో బాంబు పేలుడు జరగడంపై మాత్రం ఒక రకంగా జిల్లా తమిళనాడు మాత్రం ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. అయితే దీని మీద ఉన్నత స్థాయి అధికారులందరూ కూడా సంఘటనా స్థలానికి చేరుకొని పూర్తి స్థాయిలో అసలు ఘటనకు జరగడానికి బాంబు పేలుడుకు కారణాలు ఏంటి, ఎందువల్ల పేలింది అనే దాని మీద కూడా పూర్తి స్థాయి ఎంక్వైరీ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది.
Right, thank you Karthik.